తెలంగాణ రైజింగ్ నినాదంతో రాష్ట్రానికి విదేశీ పెట్టుబడుల సాధనే లక్ష్యంగా దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబుల బృందం కీలక పురోగతి సాధించింది. రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు తేవడంలో సఫలీకృతమవుతోంది. ఇక దీనిపై వివరాలు.
నినాదంతో దావోస్కు వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు నేతృత్వంలోని బృందం ప్రముఖ కంపెనీల సీఈఓలు, ప్రతినిధులతో సమావేశమవుతూ రాష్ట్రంలో పెట్టుబడులకు గల అవకాశాలను వివరిస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే పలు కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. రాష్ట్ర ప్రభుత్వ బృందంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, సీఎంఓ ప్రధాన కార్యదర్శి వి శేషాద్రి తదితరులు మరిన్ని సంస్థలతోనూ చర్చలు జరుపుతున్నారు. హైదరాబాద్లో హెచ్సిఎల్ సంస్థ కొత్త టెక్ సెంటర్ ఏర్పాటుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. తెలంగాణ పెవిలియన్లో H C L Tech global C E O M D Vijay Kumar తో సీఎం రేవంత్ రెడ్డి, IT మంత్రి డి శ్రీధర్ బాబు చర్చలు జరిపారు. హైటెక్ సిటీలో మూడు లక్షల ఇరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో హెచ్సిఎల్ కొత్త క్యాంపస్ ఏర్పాటుకు H C L Tech global C E O M D అంగీకారం తెలిపారు. హెచ్సిఎల్ కొత్త క్యాంపస్ ఏర్పాటు ద్వారా దాదాపు ఐదు వేల మంది IT నిపుణులకు కొత్తగా ఉద్యోగ అవకాశాలు దక్కే అవకాశం ఉంది. అంతకుముందు హైదరాబాద్లో ఏఐ డేటా సెంటర్ క్లస్టర్ ఏర్పాటుకు కంట్రోల్ ఎస్ సంస్థ తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. తెలంగాణలో అత్యాధునిక ఏఐ డేటా సెంటర్ క్లస్టర్ను నెలకొల్పేందుకు Control S Data Centers Limited company అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. తెలంగాణ మంత్రి Sridhar Babu, Control S C E O Sridhar సమక్షంలో ఈ ఒప్పందాలు జరిగాయి. ఆర్టిఫిషియల్ డేటా సెంటర్ క్లస్టర్ ఏర్పాటుకు ఈ కంపెనీ పదివేల కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. నాలుగు వందల మెగావాట్ల సామర్థ్యంతో ఈ డేటా సెంటర్ ఏర్పాటు కానుంది. ఈ ప్రాజెక్టుతో దాదాపు మూడు వేల ఆరు వందల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగాలు లభించనున్నాయి. రాష్ట్రాభివృద్ధిలో ఈ డేటా సెంటర్ రాష్ట్రంలో మరో మైలురాయి కానుందని మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. ఇవే కాకుండా మరికొన్ని సంస్థలతోనూ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పలు ఒప్పందాలను కుదుర్చుకుంది. మరోవైపు Wipro, Sun Petrochemicals, J S W Group, Lonza Group, Mitra Energy, Tillman Global Holdings, Blackstone కంపెనీలతోనూ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు చర్చలు జరుపుతున్నారు. చర్చల అనంతరం రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించి మరిన్ని కీలకమైన ఎంఓయూలు చేసుకోనున్నారు. Bureau report, Doordarshan news.